సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నేను ఒక డాక్టర్ గారి వీడియో చూశాను అనమాట.
హా.
అందులో పేషెంట్ వచ్చి మాట్లాడుతూ ఉంటే ఆయన బాగా అనలైజ్ చేసి అంటారు, మీకున్నాయి అన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ అండి.
హా.
ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ పోవాలడానికి నేను ఒక ప్రిస్క్రిప్షన్ ఇస్తాను, దాన్ని బాగా చదువుకోండి అని ఒక భగవద్గీత తీసి ఆవిడ చేతిలో పెడతారనమాట.
హా. <laughs> నిజమా అండి?
డాక్టర్, నిజంగా డాక్టర్ వీడియో అది. అయితే ఆయన ఏమంటారంటే, కృష్ణుడు చెప్పిన విషయాలు భగవద్గీతలోని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి ఎటువంటి జబ్బులు కూడా, అంటే లైఫ్ స్టైల్ డిసీజెస్ రావు అని ఆ డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ అనమాట.
ఓకే. హ్మ్. హా. ఓకే. హ్మ్.
ఆ వీడియో లింక్ మీకు పంపిస్తాను, మీరు చూద్దరు కానీ.
తప్పకుండా పంపించండి, చూస్తాను.
అయితే దాంట్లో ఆశ్చర్యకరమైన విషయం నేను తర్వాత ఆలోచిస్తున్నా, కృష్ణుడు ఏం చెప్పాడు అని.
హ్మ్.
తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, అసలు కృష్ణుడు భగవద్గీతలో చెప్పంది ఏంటి?
కదా!
యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు.
హ్మ్.
కృష్ణుడు చెప్పాడు రెగ్యులేషన్ అనేది చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్.
అన్నిటిలో మనకి రెగ్యులేషన్ కావాలి.
ఉండాలి.
ఇప్పుడు ఎలా అయిపోయిందంటండి, రాత్రంతా మేల్కొండటం, ప్రొద్దునంతా పడుకోవటం, తర్వాత ఎక్కడ పడితే అక్కడ తినేయటం, ఎవరు పెట్టింది తినేసేయటం, ఏమి రెగ్యులేషన్స్ అంటూ ఏం లేవన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషి ఇన్స్టింక్ట్. ఇప్పుడు చూడండి, ఇంకో ఇంతకు ముందు ఏదన్నా మనకి కావాలి అన్నా సరే దానికి ప్రయత్నం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో నుంచి లేచి ఎక్కడికో వెళ్ళి తీసుకొని రావాలి.
తెచ్చుకొని.
ఒకవేళ ఎవరికైనా హోటల్లో తినాలి అనే కోరిక ఉండింది అనుకున్నా అంత దూరం వెళ్ళి ట్రాఫిక్లో పట్టుకొని తీసుకొని రావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏముందండి, స్విగ్గీలో జొమాటోలో ఒక బటన్ నొక్కటం అంతే, ఢుమ్ అని ఇంటికి వచ్చేస్తుంది.
<laughs> అవును. అవును. రైట్.
కాబట్టి మనకి ఏమి అసలు కదలాల్సిన అవసరం లేదు. ఇలా పడుకొని పడుకొని మొత్తము ఇంద్రియ భోగం అంతా కూడా తెప్పించేసుకోవచ్చు దగ్గరికి ఆర్డర్ చేసేసి.
అవును. ఏది కావాలంటే అది.
మనకి ఇంకా ఏం కంగారు లేదు. ఇంతకు ముందు ఏదన్నా వండుకో, అయ్యో సామాన్ లేవు, సరేలే సండే రోజు వెళ్ళినప్పుడు మార్కెట్లో తెచ్చుకుంటా. ఇప్పుడు బ్లింకిట్లో జెప్టోలో పెట్టంగానే రెండు నిమిషాలలో వాడు నువ్వు మీరు తాలింపేసే లోపల ఆ ఇంగ్రీడియంట్స్ వచ్చేస్తుంది, వేసేసుకుంటా.
<laughs> తెచ్చేస్తున్నాడు. అవును.
కాబట్టి ఎక్కడ కూడా ఇంత కూడా అయ్యో పాపం అనుకోవడానికే వీలు లేకుండా తయారైపోయింది అనమాట.
హ్మ్.
ఇది కలియుగం అలా అలా ప్రోగ్రెస్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
కానీ మనం ఒక్క విషయం ఆలోచించాల్సింది ఏంటి అంటే, తాత్కాలిక ఆనందం మనకు కావాలా లేదా శాశ్వతమైన ఆరోగ్యం కావాలా?
హ్మ్. హ్మ్.
తాత్కాలిక ఆనందం అందరికీ చాలా టెంప్టింగ్గా ఉంటుందండి. ఈ క్షణం ఇది చేసేస్తే నాకు హా హా అయిపోయింది.
హ్మ్. అప్పటికప్పుడు ఇన్‌స్టంట్.
కానీ ఎప్పుడైతే మన మనసుకి అలా మనం అలవాటు చేస్తూ పోతుంటామో, అది కోతికి కొబ్బరికాయ ఇవ్వటం అంటారు కదా, అలా తయారవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనసు కనిపిస్తుంది, ఓ అచ్చా ఇంత ఈజీయా, వీడికి జస్ట్ కోరిక ఇవ్వటం వాడు చేసేస్తాడులే అని మళ్ళీ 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 మన తోలు బొమ్మ అంటారు చూడండి, అలా మనల్ని ఆడిస్తూ ఉంటుంది మనసు.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే మీరు అన్నారు కదా ఒక లైఫ్ స్టైల్ మెయింటెనెన్స్, అది ఎలా వస్తుంది?
హ్మ్. ఎలా?
Regulation.
హ్మ్.
Early to bed, early to rise, keeps a man healthy, wealthy and wise.
హ్మ్.
ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాం.
చదువుకునేవి విన్నవే.
సూర్యోదయం ముందు నుంచి లేవాలి, త్వరగా పడుకోవాలి, ఆ సూర్యాస్తమయం లోపల తినేసేయాలి, ఎంత తొందరగా తినాలంటే అంత మంచి.
హ్మ్.
ఇప్పుడు చూడండి రాత్రులు eleven o'clock, twelve o'clock,
హ్మ్. Late nights. Night foods అలవాటైపోయాయి.
అసలు ఎటువంటి రెగ్యులేషన్స్ లేకపోయింది. ఇప్పుడు అందుకే అన్ని డిసీజెస్, అన్ని రకాల ఇవి అవి అన్నీ వచ్చేస్తున్నాయి. చిన్న చిన్న పిల్లలకండి అసలు మేము మాట్లాడతాం యూత్తో, మాకే ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్.
కొన్ని కొన్నిసార్లు వాడికి ఈ ప్రాబ్లం ఏంటి అని ఇంటర్నెట్లో సెర్చ్ చేయాలి ఫస్ట్ వాడితో మాట్లాడే ముందు.
<laughs> హ్మ్.
అలా అయిపోయి ఎప్పుడు వినలేదండి మనం.
నిజం.
ఒక శారీరక రుగ్మతలే కాకుండా మానసికమైన రుగ్మతలు ఎన్ని పెరిగిపోయాయి చెప్పండి.
కరెక్ట్.
ఇప్పుడు మెంటల్ హెల్త్ ఇష్యూస్ అని అసలు ఎన్ని ప్రాబ్లమ్స్ అసలు.
హ్మ్.
ఒక ఒకళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారు చెప్పిందట, అమ్మ నాకు డిప్రెషన్ చాలా అయిపోయింది, నేనేం చేయాలి అని అంటే వాళ్ళ అమ్మగారు అన్నారట, అక్కడ క్రోసిన్ టాబ్లెట్ పెట్టింది తీసుకో అని అన్నారట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పెద్దవాళ్ళకి డిప్రెషన్ అంటే ఏంటో తెలియదు, వాళ్ళకి ఏం వచ్చినా సరే క్రోసిన్ వేసేసుకుంటే నయం అయిపోతుంది అనుకుంటారు. ఎందుకంటే ఆ సమయంలో ఇలాంటివన్నీ వినలేదు వాళ్ళు.
తగ్గిపోతుంది. హ్మ్. అప్పుడు తెలీదు.
కానీ ఇప్పుడు వచ్చిన పేర్లు, ఇప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్, మెంటల్ హెల్త్ ఇష్యూస్ కానీ ఫిజికల్ హెల్త్ ఇష్యూస్ కానీ ఎందుకు వస్తున్నాయంటే రెగ్యులేషన్ లేక.
హ్మ్. అదే ప్రాబ్లమ్.
దేంట్లో దేంట్లో రెగ్యులేషన్ లేదు మనకి.
ఫస్ట్.
పడుకోవటంలో, నిద్రలో రెగ్యులేషన్ లేదు. రెండు, ఎక్సర్సైజ్లో రెగ్యులేషన్ లేదు.
హ్మ్.
ఒక బాడీ ఫిజికల్ యాక్టివిటీ అంటూ లేదండి.
కరెక్ట్.
పడుకోవటం, లేవటం, ఆఫీస్కి వెళ్ళటం, మళ్ళీ వచ్చేయటం, మళ్ళీ టీవీ ముందు కూర్చోటం, టీవీ ముందే కూర్చొని తింటాం, మళ్ళీ పడుకోవటం.
ఒక యంత్రంలాగా. <giggles> అంతే.
ఒకటి పడుకోవటంలో, నిద్రలో లేదు. రెండు, శారీరక ఎక్సర్సైజ్లో లేదు.
స్ట్రెంగ్త్. హ్మ్.
మూడు, తినటంలో లేదు.
హ్మ్. అదే మెయిన్. <chuckles> కరెక్టే.
నాలుగు, చూడటంలో, ప్రతి ఒక్క విషయంలో విచక్షణ అనేది కోల్పోతుంది.
హ్మ్.
ఏది నాకు మంచి, ఏది నాకు చెడు.
హ్మ్. హ్మ్.
తినటంలో ఒక సూత్రం చెప్తాను, జాగ్రత్తగా వినాలి.
హ్మ్. హ్మ్.
ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా, ఈ నాలుగు తినకూడదు.
హ్మ్. హ్మ్. అలా అసలు చేయకూడదు తిండి విషయంలో.
తిండి విషయంలో చాలా రెగ్యులేటెడ్గా ఉంటారు.
<chuckles> కానీ ప్రభుజీ తప్పని పరిస్థితులుంటాయి. ఇప్పుడు ఆఫీస్‌కి వెళ్ళినప్పుడు ఇంకా, ఇంకా వేరే చాయిస్ లేనప్పుడు అక్కడ తినటము, బయట ఎక్కడైనా వర్క్ చేస్తుంటే అక్కడ తినేయటము. అంటే మేజర్‌గా అందరూ చెప్పేది ఇదే. మీరు చెప్తున్నారు బానే ఉంది కానీ మాకు ఇంకా సోర్స్ లేదు, తినక తప్పట్లేదు, ఎక్కడ పడితే మాకు అవి అలవాటు అయిపోయింది అంట.
మీకు ఒక విషయం చెప్పనా అండి, మనసుంటే మార్గం ఉంటుంది.
ఆ! <chuckles> ప్రభుజీ ఉంటుంది ఖచ్చితంగా.
Where there is a will, there is a way.
There is a way. Correct.
నాకు I have seen people ఎవరైతే ఇంటి నుంచి డబ్బా తెచ్చుకొని ఎక్కడున్నా సరే, ఇప్పుడు చూడండి మేము ప్రపంచవ్యాప్తంగా కృష్ణ ధర్మ ప్రచారం కోసం వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మేము ఏం చేస్తాం అనుకుంటారు మీరు?
హ్మ్. నిజం చెప్పమంటారా ప్రభుజీ?
ఎక్కడికి వెళ్ళినా భగవత్ ప్రసాదం మాత్రమే స్వీకరిస్తాం మేము.
<chuckles> నాకెప్పుడు అది ఆశ్చర్యమే అనిపిస్తుంది మీ విషయంలో. అసలు ఎలా ఉంటారు ఇంత నిష్టగా? అసలు మీరు కనీసం ఇక్కడికి వచ్చినప్పుడు వాటర్ ఒక్కటే, అది కూడా అన్నిసార్లు అడిగితే ఇంకేమీ తీసుకోరు అసలు. అసలు ఎలా ఉండగలుగుతారు అనేది.
ప్లానింగ్.
<chuckles>
ప్లానింగ్, ఆ నిష్ఠ, ఆ కమిట్మెంట్ ఉండాలి.
హా.
నేను ఈ భగవత్ ప్రసాదం, సాత్విక భగవత్ ప్రసాదం మాత్రమే స్వీకరిస్తాను అని ఉంటే దాన్ని బట్టి మనకి ఇప్పుడు చూడండి, మన మనసు ఏం చేస్తుందో తెలుసా అండి, మనకి దేన్ని ప్రియారిటీ అనుకుంటామో దాన్ని బట్టి మనకి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు దేన్ని ముఖ్యము అంటామో దానికి మన శరీరం ఆ విధంగా, మన మనసు ఆ విధంగా మనకి ఒక ఆపర్చునిటీ ఇస్తూ ఉంటుంది.
హ్మ్.
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, బాగా అర్థమవుతుంది.
హ్మ్.
మేము ఒకసారి ఒక దగ్గర ప్రసాదం తీసుకుంటున్నాం అనమాట.
హ్మ్.
అయితే చాలా ప్రసాదాలు, చాలా రకరకాల నైవేద్యాలు చేశారు భగవంతుడికి. ఆ రోజు ఏదో ఉత్సవం, అయితే అందరికీ పెడుతూ ఉన్నారనమాట.
హ్మ్.
నా పక్కన ఉన్న డివోటీ అన్నారు, అమ్మో నా కడుపు పలిగిపోయేటట్టుంది, ఇంకా నేను ఇంకొకటి తిన్నా సరే నా కడుపు పేలిపోద్ది, వినాయకుడు లాగైపోద్ది నా పరిస్థితి, అది ఇది అంటున్నారనమాట.
ఆ!
అయితే అందరు వస్తున్నారు, ప్రభుజీ ఇది ఒక్కటి తీసుకోండి, ఒకటి నో లేదు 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 అస్సలు వద్దు, నా కడుపు పేలిపోతుంది అంటున్నారు. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఒక ఆయన ఇలా వెళ్తున్నారనమాట.
ఆ!
ఆయన గులాబ్ జాములు పెడుతున్నాడు అనమాట.
ఆ!
నా ప్లేట్లో పెట్టాడు గులాబ్ జాములు. అయితే ఈయన పాపం వద్దు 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 అన్నాడు కదా అని ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఓ ఇక్కడ రా, ఏమైంది అని అంటే, ఏం పెడుతున్నావు? గులాబ్ జాములు. అయ్యో గులాబ్ జామా పెట్టు అని.
మరి
అదేంటి ప్రభుజీ మీ మీ పేలిపోతుందన్నారు, పగిలిపోతుందన్నారు అంటే, ఏం లేదు స్వీట్కి పర్వాలేదు అని.
<laughs>
అయితే నేను అన్నాను, ఏమైంది ప్రభుజీ అలా అంటే, అంటే స్వీట్కి వేరే కోటా ఉంది ప్రభుజీ కడుపులో, దానికోసం ఏం పర్వాలేదు.
కరెక్ట్.
ఎందుకు? మనకి ఇష్టం కాబట్టి.
ఆ! నిజం.
మనకి ఏదైతే ఇష్టం అనుకుంటామో, మనం ఏదైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నామో దానికి మనము ఆపర్చునిటీ ఇస్తున్నాం కదా.
కరెక్ట్ ఇది. హ్మ్. కరెక్ట్.
అలానే మనకి మన ఆరోగ్యం ఇంపార్టెంట్, మన ధర్మం మనకి ఇంపార్టెంట్, మన యొక్క వ్యక్తిగత ఆరోగ్యం మనకి ఇంపార్టెంట్, మన యొక్క కుటుంబం మనకి ఇంపార్టెంట్, దైవం ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
దేన్ని మనం ఇంపార్టెంట్ అనుకున్నామని మన మనసులో దృఢంగా పెట్టుకున్నాం అనుకోండి, దానికి మన మనసు మన శరీరం సహకరిస్తుంది.
హ్మ్. హ్మ్.
మన సంకల్ప బలం లేదంతే.
అదే లోపం అంటారు.
కాబట్టి మీరు గట్టి సంకల్పం ఉండాలి. ప్రభుజీ మనం యాక్చువల్గా ఎట్లాగైనా సరే ఈ లైఫ్ స్టైల్ బ్యాలెన్సింగ్ చే చేయాలి.
హ్మ్.
ఎయిట్ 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 ఇది సూత్రం అండి.
హ్మ్. Eight eight eight. Yeah!
Eight for body,
Eight six twenty four. హ్మ్.
ఎనిమిది గంటలు శరీరానికి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఆరు గంటలు నిద్ర, ఒక గంట ఎక్సర్సైజ్, ఇంకో గంట తినటం, వాటిలలో వీటిలలో అన్నిట్లో ఒకటి.
హ్మ్.
Eight eight for body, eight for work.
హ్మ్. హ్మ్. ఎనిమిది గంటలు పని.
ఇప్పుడు మనము నైన్ టు ఫైవ్ జాబ్ అంటే ఎయిట్ అవర్సే కదండి.
యెస్. అంతే. హ్మ్.
Eight to body, eight to work, and ఇంకొక రెస్ట్ ఆఫ్ ఎయిట్ అవర్స్ ఉన్నాయి కదండి.
హ్మ్.
దాన్ని ధర్మం కోసం, దైవం కోసం, కుటుంబం కోసం, సమాజం కోసం డివైడ్ చేసుకుని మనం ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇలా కానీ మనం బ్యాలెన్స్ చేయండి, ఆనికంటే ఆనందం ఇంకోటి ఉండదండి.
హా!
ఎప్పుడు ఎవరిని మన జీవితంలో ఇది అది అని అసలు కంప్లైంట్సే రావు. ఎందుకంటే మనం ప్రపంచాన్ని చూస్తాం కాబట్టి.
హ్మ్.
ఇప్పటి వరకు మనం ఒక కకూన్లో మనం ఇలా నేను ఇది చేయలేకపోతున్నా, నేను ఇది చేయలేకపోతున్నా, నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఆ ప్రాబ్లం, నన్ను అలా అన్నారు, నిన్ను ఇలా అన్నారు.
హ్మ్.
ఇది కాకుండా ప్రపంచంలో సేవ చేయడానికి వెళ్ళినప్పుడు, ఒక ఒకళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు, మన కంఫర్ట్ జోన్ దాటిన ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు అన్నీ సెటిల్ అవుతాయండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీటిలో చాలా ముఖ్యంగా మనం ఉండాల్సింది ఏంటంటే regulation.
బావుంది కదా! అని అలా. హ్మ్.
Regulation in sleeping, regulation eating, regulation in ప్రతి ఒక్కటి మన ప్రపంచంలో ఏదైతే మన ఇంద్రియాలని వదిలేకుండా రెగ్యులేట్ చేయడం అన్నమాట.
హ్మ్. చేసే ప్రతి పనిలో. హ్మ్.
కాబట్టి ఇది చాలా ముఖ్యం.
హ్మ్.
అంత ఈజీ పద్ధతి కాదండి.
హ్మ్.
ఇంద్రియాల్ని అవి గుర్రాల్లాగా పరిగెత్తుతూ ఉంటాయి అన్నమాట.
కంట్రోల్ చేసుకోవటం.
కానీ వాటిని పగ్గాలు పట్టి ఆపే ప్రయత్నం ఎవరు చేశారు?
హ్మ్.
అర్జునుడి యొక్క రససారథిగా కృష్ణుడు చేశాడు.
హ్మ్.
కాబట్టి ఆ కృష్ణుడి యొక్క శరణు, అందుకే ఆధ్యాత్మిక సాధన.
హ్మ్.
చాలామంది అంటారు, ప్రభుజీ ఈ లైఫ్ స్టైల్ చేంజెస్కి ఆధ్యాత్మిక సాధనకి ఏంటి అని.
హ్మ్.
ఆధ్యాత్మిక సాధన ఎప్పుడైతే చేస్తామో మన మనసు మన కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్.
మన మనసు ఎప్పుడైతే కంట్రోల్లో ఉంటుందో మనం ఏం చెప్తే అది చేస్తుంది.
హ్మ్.
అప్పటి వరకు మన మనసు చెప్పింది మనం చేయాల్సి వస్తుంది.
<chuckles> నిజమే అది.
కాబట్టి అందుకే ఈ మంత్ర మంత్రం అని అంటే ఏంటో తెలుసా? మన త్రాయతీతి మంత్ర.
హ్మ్. హ్మ్.
మనస్సుని మార్చేది, మనస్సుని నిగ్రహించేదే మంత్రం.
హ్మ్.
కాబట్టి ఆ విధంగా మనం కానీ హరే కృష్ణ మహామంత్ర జప సాధన చేస్తూ ప్రతిరోజు మనం భగవద్గీత, భాగవతాలు ఇలాంటి మన ఛానల్లో వెయ్యి గంటలకు పైగా ఉన్నాయి ప్రవచనాలు.
హ్మ్. చదువుతుంటే. హ్మ్.
మనం మెల్లమెల్లగా వింటూ ఉంటే ప్రతిరోజు మేము ఏడు గంటలకు ప్రవచనం ఇస్తాం తెలుసా. మేము ప్రతిరోజు మార్నింగ్ జూమ్లో ఇస్తాం లెక్చర్.
హ్మ్. ఉదయం. సెవెన్ ఓ క్లాక్‌కి అవును. తెలుసు.
కాబట్టి కొద్ది కొద్దిగా మనం గంట సేపు వింటాం, ఒక పదిహేను ఇరవై నిమిషాలు గీత చదువుకోవటం, ఒక పదిహేను ఇరవై నిమిషాలు జపం చేసుకోవటం, ఇలా చేసుకున్నాం అనుకోండి ఫస్ట్ మనసు కంట్రోల్లోకి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనసు కంట్రోల్లో చెప్పినప్పుడు మనసుకి మనం సజెషన్స్ ఇవ్వచ్చు, ఆటో సజెషన్స్ అంటారు.
హ్మ్.
ఈ రోజు నుంచి నేను ఇలా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాను.
హ్మ్.
అప్పుడు మనసు మన మాట వినేటట్టుగా హాయిగా మన పక్కన వచ్చి కూర్చొని వింటున్నాను.
హ్మ్. ఇలా ఇదొక్కటి అలవాటు చేసుకోవాలి.
అందుకే spirituality and life style are all interlinked.
హ్మ్.
అందుకే ఆ డాక్టర్ భగవద్గీత చదవమన్నారు.
ఆ! రీజన్ ఇది. హ్మ్.
ఫస్ట్ మనస్సుని ఎలా కంట్రోల్ చేస్తాం, దాని తర్వాత ఎలా మనం ఈ జీవితంలో ఉండాలి.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మీరు ఒలింపిక్ గో మెడల్ విన్ అయ్యారు ఆవిడ.
అవును. హ్మ్.
ఆవిడని అడిగారు ఏంటి అసలు మీ మనసులో ఉండే భావన అంటే ఆవిడ చెప్పారు, మీరు వినే ఉంటారు మన ఇండియన్ ఒలింపిక్ గేమ్ విన్నర్, నేను భగవద్గీత చదువుతాను, భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన విషయాలను గుర్తుపెట్టుకుంటూ నేను అది జీవితంలో సక్సెస్ అంటే.
హ్మ్. హ్మ్. భగవద్గీత. అవును. హ్మ్. ఓకే. ప్రతి ఒక్కరి సక్సెస్ వెనక భగవద్గీత ఉందండి. చాలా మంది నేను విన్నాను.
తప్పకుండా
ఇలా నాకు అలవాటు ఉందని ఇలా చెప్తున్న వాళ్ళు. అస- అసలు అది భలే సంతోషం అనిపించింది. అంటే ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయామే, భగవద్గీతలో ఇంత ఉందా మనం నేర్చుకోవాలి కానీ అని అయితే అనిపించింది. అంటే ఎవరెవరు సక్సెస్ అయ్యారో ఒక్కసారి వాళ్ళ లైఫ్ లో చూస్తే ఖచ్చితంగా భ- భగవద్గీత ఉంటుంది.
దానికంటే గొప్ప ఏమంటామంటే ఒక మోటివేషనల్ బుక్ ఇంకొకటి లేదండి ప్రపంచంలో.
<chuckles> కదా! హ్మ్.
అందుకే కృష్ణం వందే జగద్గురు అంటాం కదా.
హ్మ్.
కాబట్టి జగత్తులో ఎవ్వరు కృష్ణుడు ఇచ్చిన సందేశాన్ని పాటించినా ఆయన సక్సెస్ అవ్వక తప్పదు.
సో, లైఫ్ ఇంకా మారట్లేదు, ఇన్నున్నాయి, అన్నున్నాయి అనేవన్నీ పక్కన పెట్టి ఒకసారి భగవద్గీత చదివితే డెఫినెట్‌గా చేంజ్ అవుతుందంట.
అంతే.
Thank you so much Prabhuji. చాలా చక్కగా చెప్పారు. హరే కృష్ణ.
హరే కృష్ణ.